ఈ పిచ్చి పంతులు ఏదో వాగుతున్నాడు, ఒకసారి మీరు కూడా వినండి.
సరే, చెప్పేదే ఉంది, ఈ వీడియో చూడండి, మాట్లాడదాం, కొన్ని జోకులు వేసుకుందాం. నాటి వాళ్ళందరినీ పెట్టుకుని క్రిస్టియన్స్ ని కన్వర్ట్ చేద్దామని చూస్తారు వీళ్ళు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి వందనాలు. మరి ఈ యొక్క వీడియోలో మనం మాట్లా మనం తెలుసుకుని పోయేది ఏంటంటే, ఒక పంతులు గారు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు ముందుగా చూడండి, తర్వాత మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ పంతులు ఏ రీతిగా మాట్లాడుతున్నాడో ఆయన మాట్లాడుతున్నటువంటి వాటిని మీరు గమనించండి.
ఈ పిచ్చి పంతులు ఏదో వాగుతున్నాడు, ఒకసారి మీరు కూడా వినండి.
సరే, చెప్పేదే ఉంది, ఈ వీడియో చూడండి, మాట్లాడదాం, కొన్ని జోకులు వేసుకుందాం.
ఎందుకంటే బైబిల్ అనేది ఇప్పుడుకిప్పుడు రాయబడిన పుస్తకం కాదు. ఇది సుమారుగా క్రీస్తుకు పూర్వం పదిహేను వందల సంవత్సరాల నుండి క్రీస్తు శకం వంద వరకు రాయబడినటువంటి సుదీర్ఘ కాలం పట్టింది పుస్తకాన్ని రాయటానికి.
నాటి వాళ్ళందరినీ పెట్టుకుని క్రిస్టియన్స్ ని కన్వర్ట్ చేద్దామని చూస్తారు వీళ్ళు. అంత అంతకాలం రాస్తారండి ఎవరన్నా పుస్తకాన్ని? పిచ్చి ముండా కొడకలారా, ఒక్కొక్క అక్షరం రాస్తారండి ఒక్కొక్క రోజు. అన్ని సంవత్సరాల పడ్డానికి ఉండేదే రెండు వేల పేజీలు మహా అయితే వెయ్యి పేజీలే. మీరు ఏదైనా పెంచుకుంటూ ఉంటారు కదా ఎప్పటికప్పుడు, రెండు వేల పేజీలు అయ్యాయి అనుకో. దానికి అన్ని సంవత్సరాలు ఎందుకురా? అర్థం కాదు నాకు. అన్ని సంవత్సరాల పాటు రాస్తూనే కూర్చున్నారు. మరి ఏం మాట్లాడుతున్నా? పోనీ ఏ లిపిలో రాశారంటావు? అప్పట్లో అయితే ఆ ఈ మీ మీకున్నటువంటి ఆ లిపి లేదు, దాన్ని ఏ లిపి అంటారో కూడా తెలియదు, ఆ లిపి లేదు. అప్పుడు మహా అయితే సంస్కృతం లేదంటే తమిళం ఉన్నాయి. లేదు దానికన్నా ముందు రాశారన్నావు చూసావా, ఆ అప్పుడేమున్నాయా, గ్రాంధికం ఉంది. లేదు ఈ దేశాల్లో కాదు మిగతా దేశాల్లో ఏమైనా లిపులు ఉన్నాయంటే ఆ లిపిలో మీ బైబిల్ రాసి లేదు. మరి అంత సుదీర్ఘంగా ఎందుకు రాశారంటావు? అంతకాలం పాటు ఎందుకు పట్టిందంటావు? తెలియగలుగుతాను నేను. బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడరా, నీ బొంద కాకపోతేను. ఏం మాట్లాడతావో తెలుసుకుని మాట్లాడరా పిచ్చినా. దేశం శ్రీమాత్రం అనవసరంగా బుద్ధుడి పిచ్చిదయ్యా.
చూశారు కదా, ఈయన బైబిలు రాయబడినప్పుడు లిపి లేదు, అయినను అంతకాలం బైబిల్ రాయడం ఏంటి అని మాట్లాడుతున్నటువంటి ఈ మూర్ఖుడు ముందుగా ఆయన తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన అనుసరిస్తున్నటువంటి గ్రంథము, తన గ్రంథము ఎప్పుడు రాయబడింది, ఏ లిపిలో రాయబడింది, ఏ కాలంలో రాయబడింది అనే విషయాలు ముందుగా ఆయన తెలుసుకోవాలి. ఆయన చదువుతున్నటువంటి ఆ గ్రంథము ఏ కాలం నాటిది, దానికి చరిత్ర ఉందా, హిస్టరీ ఉందా, భౌగోళికంగా చారిత్రకంగా ఎలాంటి ఆధారాలు వారు రాసుకున్నటువంటి గ్రంథానికి లేవు. ముందుగా ఆయన తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎదుటివారి గ్రంథాల గురించి కాదు కానీ తన గ్రంథము ఎంత నిజమైనది, ఎవరు రాశారు, ఏ కాలంలో రాశారు, ఏ విధంగా రాశారు అనేది తన గ్రంథం గురించి తను తెలుసుకోవాలి. కానీ బైబిల్ గురించి మాట్లాడుతున్నటువంటి ఈ మతోన్మాదికి తన గ్రంథం గురించి తనకు తెలియదు, ఎందుకంటే వారి యొక్క గ్రంథానికి చరిత్ర లేదు. ఎవరో ఒకరు చెట్టు కింద కూర్చొని తన ఆలోచనలన్నీ రాస్తే వాటినే దైవోపదేశములని మాట్లాడుతున్నటువంటి ఈ అజ్ఞానులకి బైబిల్ గురించి ఏం తెలుస్తుంది? వాళ్ళ గ్రంథం గురించి వారికి పూర్తిగా తెలియదు. మరలా వారు వారి యొక్క మతాన్ని బోధిస్తున్నటువంటి గురువులుగా ఉన్నటువంటి ఈయనకి అసలు బైబిల్ ఎందుకు ఆ రీతిగా రాయబడింది అనే ఆలోచన కూడా ఆయనకి లేకుండా బైబిల్ అంతకాలం రాయడం ఏంటి, అది ఒక అబద్ధము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. శాంసన్ తను మాట్లాడినటువంటి వీడియోకి కౌంటర్గా ఈ యొక్క వీడియోని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇంత మాట్లాడినటువంటి ఈయనకి ఒక అజ్ఞాని అని మనకు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే బైబిల్ గురించి కొంచెము కూడా అవగాహన లేకుండా బైబిల్ని ఏదో ఒకటి అనాలి, బైబిల్ని దూషించాలి అనే రీతిగా ఆయన వీడియో ముందుకు వచ్చి బైబిల్ గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. అయితే మరి ఈయన కౌంటర్ వేసింది ఎవరికి? శాంసన్కి. అయితే ఆయన ఊరుకుంటాడా? ఎందుకంటే ఆయన దాని మీద చాలా పట్టున్న వ్యక్తి కాబట్టి ఒక ట్యాక్స్ ఫార్మ్ని టచ్ చేసినట్టుగా ఈయన శాంసన్ యొక్క వీడియోకి కౌంటర్గా మాట్లాడాడు. అయితే మరి ఆయన ఊరుకుంటాడా? ఆయన ఈయన మాట్లాడినటువంటి వీడియోకి కౌంటర్గా ఒక వీడియో, ఈ వీడియోకి ఆయన మాట్లాడడం జరిగింది. ఒకసారి మీరు ఆ వీడియోను కూడా పరిశీలన చేయండి. ఎందుకు అంటే ఇలాంటి మూర్ఖులు అనేక మంది చాలామంది ఉన్నారు. బైబిల్ మీద పడి బైబిల్ని ఒక అబద్ధ గ్రంథముగా చిత్రీకరించాలనే ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఇలాంటి అనేక మంది మత విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి మత ఉన్మాదులకి ఇలాంటి వీడియోలని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అయితే శాంసన్ వదిలిపెట్టలేదు. ఈ మూర్ఖుడికి తగినటువంటి గుణపాఠాన్ని, తగినటువంటి సమాధానాన్ని ఆయనకు చెప్పడం మనం ఈ వీడియోలో మనం చూడవచ్చు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని మీరు జాగ్రత్తగా చివరి వరకు చూసి అనేక మంది క్రైస్తవ సహోదరులకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వారు చాలామంది కూడా లోకంలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా గమనించాలని నేను మనవి చేస్తూ ఉన్నా.
నీకు తెలియకపోతే తెలియనట్టుండు, తెలిస్తే తెలుసు అని చెప్పు. ఏమీ తెలియకపోయినా పక్కనోడిది కాపీ చేసి ఎదవ బిల్డప్ లీమాకే. నాకు తెలిసి నువ్వు ధర్మ మార్గం భాస్కర్ రాజు వీడియో ఏదో చూసి ఉంటావు, ఉన్నది ఉన్నట్టుగా అప్ప చెప్పావు. ఏంది పెద్ద ఏదో కొత్తగా కనిపెట్టినోడికి మళ్ళీ ఎదవస్తుంది? చెప్పేది వినవై, చెప్పేది ఫస్ట్. నేను చెప్పింది బైబిల్ పదిహేను వందల సంవత్సరాల కాలంలో రాయబడింది అని చెప్పానంటే ఎవడో ఒకటి చెట్టు కింద కూర్చొని పదిహేను వందల సంవత్సరాల పాటు రాసేయడని అర్థం కాదు. పిచ్చి పంతులు పిచ్చి పంతులని చెప్పేది నీ ఫస్ట్. బాహుబలి సినిమా ఎంతసేపు ఉంటుంది? ఓ రెండున్నర గంట ఏముంటుంది కదా. మరి మూడేళ్ళు షూటింగ్ ఎక్కడ తీశారు?
అంటే ఇప్పుడు బాహుబలి సిరీస్ మొత్తానికి ఐదేళ్ళు పట్టింది తీయటానికి. మొత్తం కలిపి చూస్తే గట్టిగా మాట్లాడితే ఐదు ఐదున్నర గంటల్లో దిగిపోద్ది సినిమా. ఇప్పుడు నువ్వు నీ లెక్క ప్రకారం ఇప్పుడు ఏమంటావు? ఐదు గంటల్లో బాహుబలి సినిమాకి ఐదేళ్ళు ఎట్టబట్టిందండి అని రాజమౌళిని ఎక్కిరిస్తావా? కింద నుంచి పైదాకా తాట తీస్తారు అలా ఎక్కిరిస్తే. దాని అర్థం ఏంది? ఐదేళ్ళు టైం పట్టిందంటే రోజు రాసుకుంటా తీసుకుంటా ఉన్నారని కాదు, దానికి సంబంధించినటువంటి లొకేషన్స్ కానీ, ఆ ఈవెంట్స్ని చేయటానికి కావాల్సినటువంటి వాతావరణాలు కానీ, అది మొత్తం అవుట్పుట్ ఫైనల్ చేసుకోవటానికి కానీ ఐదేళ్ళు పట్టిందని అర్థం. ఐదేళ్ళు కష్టపడి తీసిన సినిమా ఐదు గంటల్లో చూడొచ్చు. అలానే పదిహేను వందల సంవత్సరాల పాటు రాయబడినటువంటి పుస్తకాన్ని వెయ్యి పేజీల్లో ఒక వారం నెల రోజులు కూర్చుంటే చదివేయచ్చు. అంటే దాని అర్థం ఏంటి? ఒక యాభై కిలోమీటర్లు రోడ్డు వేస్తాడు గవర్నమెంట్ వాడు, ఒక గంటలో వెళ్ళిపోతావు అంటే గంటలో వెళ్ళే రోడ్డు కోసం ఆరు నెలలు రోడ్డు ఎట్ట వేసారని అని అంటావా ఏంది నువ్వు? పిచ్చి పంతులని, లాజిక్ ఉండదు పాడు ఉండదు, ఏదో బిల్డప్ ఎత్తుంటావు వచ్చి నా దగ్గరికి వచ్చి. దాని అర్థం ఏంటి? మూడు గంటల సినిమా మూడేళ్ళు తీస్తారు అంటే పిచ్చోడా రాజమౌళి, పిచ్చోడా? అలానే బైబిల్ గ్రంథం కూడా పదిహేను వందల సంవత్సరాలు పట్టిందంటే దాని అర్థం ఏంటంటే ఆయా రాజ్యాలు రావాలి, దేవుడు అనుకున్నటువంటి సంగతులు రూపించాలి అంటే ఒక్కొక్క సామ్రాజ్యంలో ఒక్కొక్క సంగతి జరిగింది, ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్క సంగతి జరిగింది. ఆయా రాజ్యాల్లో ఉన్నటువంటి ఆ ప్రవక్తలు రావాలి, వాళ్ళు చెయ్యాలి, వాళ్ళు చేసిన కార్యక్రమాలు దీనిలో రాయాలి. పట్టదా ఏంది పిచ్చి పంతులని? అంతే తప్ప ఒక వ్యక్తి పదిహేను సంవత్సరాలు రాసుకుంటూనే పోయాడం కాదు, ఇక అదే పని కాదు అలాగ. నా ఉద్దేశం అది కాదురా పిచ్చి పంతులని పిచ్చి పంతులు. దాని మొదటి పుస్తకం నుంచి దాని చివరి పుస్తకం వరకు ఆయా రాజ్యాల కాలంలో భిన్న భిన్న సమయాల్లో భిన్న భిన్న వ్యక్తుల ద్వారా భిన్న భిన్న రచయితల ద్వారా రాయబడిందని అర్థం. అది నీకు విషయాన్ని కూడా అర్థం చేసుకోవడం రాదురా పిచ్చి పంతులు. నువ్వు కూడా వాగుతున్నావు చివరికి వీడియో ముందుకొచ్చి. పంతులు గింతులు అంటున్నందుకు ఎవరు బాధపడకండి, వీడికి చాలా నోరు ఎక్కువ వీడికి అది.
పిచ్చి ముండా కొడకలారా, పిచ్చిన.
కాబట్టి నేను అంటంలో తప్పేమీ లేదు. ఇక రెండో విషయం ఏంటంటే అప్పుడట వీళ్ళు మనం చెప్తున్న లిపి లేదట. రేపు పంతులు నీకు ఎందుకురా లిపుల గురించి చెప్పు, నీకు అసలు నీకు తెలుసా నీ మొఖానికి అసలు ఎప్పుడే చదివి సచ్చావా నువ్వు అసలు? ఇప్పుడు నేను చదివి సచ్చావా? లిపి లేదా? ఎవడు చెప్పాడు నీకు లిపి లేదని? నేను చెప్తాను రాసుకో, చూసుకో. కాకపోతే బైబిలు మొదటి పుస్తకమైనటువంటి ఆదికాండం ట్రెడిషన్ ప్రకారంగా పదిహేను వందల సంవత్సరంలో రాయబడింది. అప్పటికి లిపి లేదంటే బ్రహ్మాండంగా ఉంది లిపి. ఎవడు చెప్పాడు నీకు లేదని? నీకు తెలియదు సావదు. ధర్మాసకం భాస్కర్ రాజు వీడియో పట్టుకొని పొలోమని వచ్చేసావు. నా ముందు వస్తే చితక్ కొట్టేస్తాను నేను. దేనిలో విడిగా కాదు, ఆధారాలతో చితక్ కొట్టేస్తాను నేను. క్రీస్తుకు పూర్వం పద్దెనిమిది, నేను పదిహేను అన్నా కదా, నేను బైబిల్ రాయబడింది పదిహేను అన్నా కదా, పదిహేను కంటే మూడు వందల ఏళ్ళు ముందే పద్దెనిమిదో శతాబ్దం నుంచి లిపి ఉంది. ఎవరు లేదన్నా లిపి? వాడి ఎల్ హోల్ అనేటువంటి సినాయి పెనిన్సులా ఉండేటువంటి నగరం గురించి ఎప్పుడైనా వెతికి సావు, నీకు అర్థమైద్ది. వాడి ఎల్ హోల్ అనేటువంటి సైనాయి పెనిన్సులాలో ఉన్నటువంటి రెండు ఇన్స్క్రిప్షన్లు దొరికాయి. ఆ ఇన్స్క్రిప్షన్ల మీద మేధోమంత్రం చేసినటువంటి మేధావులు అందరూ కూడా నార్త్ వెస్ట్ సెమిటిక్ లిపి అదని క్లియర్ కట్గా చెప్పేశారు వాళ్ళు. నార్త్ వెస్ట్ సెమిటిక్ లాంగ్వేజ్ అదని చెప్పేశారు వాళ్ళు. నార్త్ వెస్ట్ సెమిటిక్ లాంగ్వేజ్ అంటే ఏంటి ఏంటి చెప్పు?
హిబ్రూ భాష కూడా నార్త్ వెస్ట్ సెమిటిక్ లాంగ్వేజే. నీకు పుస్తకం పెడుతున్నా, పుస్తకం డెబ్బై వేలు ఉంటుంది, చెప్తున్నా, పుస్తకం డెబ్బై వేలు ఉంటుంది. The world's first alphabets అని పుస్తకం డెబ్బై వేలు ఉంటుంది. దానిలో క్లియర్గా రచయిత అది హిబ్రూ అని చెప్పడానికి అనేక ఆధారాలను ప్రచురంపరిచాడు ఆయన, ప్రచురపరిచాడు ఆయన తన ఆధారాలని. దానిలో అది క్లియర్లీ కాన్సోనెంటల్ లాంగ్వేజ్, ఎక్కడ వాడియల్ హోల్లో దొరికింది, clearly alphabet, clearly north west Semitic. అంతేకాదు హిబ్రూ యొక్క సింటాక్స్కి చాలా దగ్గరగా ఉంది కాబట్టి అది హిబ్రూ భాష అని చెప్పడానికి కావాల్సినటువంటి సఫిషియంట్ ఎవిడెన్స్ చాలా ఇచ్చారు. కాబట్టి పద్దెనిమిదో శతాబ్దం క్రీస్తుకు పూర్వం నుంచే లిపి ఉంది. ఎవరు లేదన్నాడు నీకు? లిపి ఉంది. దాన్ని ప్రోటోసినైటికస్ స్క్రిప్ట్ అంటారు దాన్ని. కాబట్టి ప్రోటోసినైటికస్ ఉంది, ఆ తర్వాత ప్రోటో కెనానైట్ ఉంది, రెండు లిపులు ఉన్నాయి అప్పటికే. మౌంట్ ఈబాల్ అనేటువంటి ఒక పర్వతం దగ్గర కర్స్ టాబ్లెట్స్ రెండు దొరికినాయి. మౌంట్ ఈబాల్ అనే పర్వతం దగ్గర ఆ కర్స్ టాబ్లెట్ల మీద చాలా క్లియర్గా యెహోవా దేవుడి పేరు ఉంది. అంతేకాదు శాపవచనాలు కూడా దాని మీద రాయబడ్డాయి. అది ప్రోటో కెనానైట్లో రాయబడింది. అది ఆ స్క్రిప్ట్ ఎప్పుడు అంటే పన్నెండు పదమూడు శతాబ్దాలు క్రీస్తుకు పూర్వం. అది క్లియర్గా హిబ్రూ అని అందరూ చెప్పేస్తున్నారు. అంటే పన్నెండు పదమూడు శతాబ్దాలు క్రీస్తుకు పూర్వంలో లిపి ఉందంటే ఉంది, లిపిలో హిబ్రూ భాషలో రాయబడింది అంటే రాయబడింది. అంటే లేదని చెప్తావు నువ్వు? పప్పు దీని ఇంట్లో పనుకోక పంతులు వెర్రి పంతులు అని ఉంది అది. కాదే ప్రతిదానికి కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఎవడు ఎందుకుండవు? మౌంట్ ఈబాల్కి కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఉంటుంది, సినాయి పెనిన్సులా దొరికిన వాడియల్ హోల్కి కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఉంటాయి. కౌంటర్ ఆర్గ్యుమెంట్ వెయ్యి ఎత్తాడు, వాటికి కూడా మా దగ్గర ఆన్సర్లు ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి అసలు లిపి లేదు అన్నావు చూసా, నీ అంత ఎర్రిపప్ప పంతులు నేను ఇప్పటిదాకా చూడలేదురా, ఇప్పటిదాకా ఇప్పుడు చూడలే. ఇక ధర్మార్గం భాస్కర్ రాజు ఏమన్నాడంటే,
పదిహేను వందల సంవత్సరాల క్రితం, అంటే సామాన్య శకానికి పదిహేను వందల సంవత్సరాల క్రితం హీబ్రూ భాష లేదు, లిపి కూడా లేదు. కేవలం సంస్కృతం ఉంటే ఉండొచ్చు, లేదంటే తమిళ్ ఉంది.
అప్పుడు ఉంటేనట సంస్కృతం ఉండేదట, తమిళ ఉండే సంస్కృతం ఉండేదా? సంస్కృతం ఏడుంది మాస్టర్ గారు, నాకు అర్థం కావట్లేదు సార్. ఆడంటే చదువు లేని పంతులు, నీ మీకేమైంది? సంస్కృతం ఏడుంది? సంస్కృతానికి క్రీస్తుకు పూర్వం నుంచే అసలు ఆ లిపికి ఆధారాలు లేవు. సరే శబ్ద రూపంలో ఉందా? శబ్ద రూపంలో ఉందంటానికి సరైన గట్టి ఎవిడెన్స్లు ఏమున్నాయి చెప్పండి? లేవు. తమిళ్కు ఉందంటే ఓకే, తమిళ్కు ఉంది, నేను అది ఒప్పుకుంటా, తమిళ్కి చాలా క్లియర్గా ఉంది, ఎవిడెన్సెస్ ఉన్నాయి. మీరు సాంస్క్రిట్కి ఎక్కడ ఉన్నాయి ఎవిడెన్స్లు? అయినా ఇప్పుడు సాంస్క్రిట్ ఎవిడెన్స్ని క్వశ్చన్ చేయడానికి రాలేదులేండి, మళ్ళీ ఇక్కడ దీన్ని తప్పుదారి పట్టించాల్సిన అవసరం ఏమీ లేదు. హిబ్రూకి లిపి లేదన్నారు చూసా, హిబ్రూ భాషే లేదన్నారు ఇంకా విచిత్రంగానే. ఇప్పుడు మీరు కూడా కాస్త చదవండి, చదువు తెలుసుకోండి. మౌంట్ ఈబాల్ కానీ, Gezer calendar ninth century tenth సెంచరీకి సంబంధించింది కానీ, మౌంట్ ఈబాల్ కూడా కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఉంది, నేను కాదనట్లేదు. దానికి కూడా రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఫైనల్గా దేనికి ఎక్కువ ఆధారాలు ఉన్నాయి అనేది చూసుకుంటే అది హిబ్రూ అని చెప్పడానికి, అది క్రీస్తు పూర్వం పన్నెండు పదమూడు శతాబ్దాలు అనడానికి ఎక్కువ ఆధారాలు ఉన్నాయి. కాబట్టి హిబ్రూ భాష చాలా క్లియర్గా ఉంది, అప్పటికే హెబ్రీ పీపుల్ ఉన్నట్టుగా చాలా క్లియర్ ఎవిడెన్స్లు మనకు ఉన్నాయి. అది ఇన్స్క్రిప్షన్స్లోనూ ఉన్నాయి, దానికి తోడు టాబ్లెట్స్ రూపంలోనూ ఉన్నాయి. మూడోది ఏంటంటే స్క్రిప్ట్ రూపంలో కూడా ఉన్నాయి మనకు అన్ని రకాలుగా. కాబట్టి లేదు లేదు లేదంటానికి వీల్లేదు. హిబ్రూ భాష ఉంది. ఏ లిపిలో రాయబడ్డారు అని అంటే ప్రోటో సినైటికస్లో రాసి ఉండొచ్చు, ప్రోటో కెనానైట్లో రాసి ఉండొచ్చు. ఏ అసలు పాసిబిలిటీ ఒకటి ఏడిసింది కదా, లేకపోతే అనుకోవాలి. మూడో విషయం ఏంటంటే మరి ఆ ప్రతులన్నీ ఏమైపోయినాయి అన్నారు. అది వాస్తవానికి ఉష్ణోగ్రత అధికంగా ఉండే ప్రాంతాలు ఇస్రాయేల్ కానీ అంతా కూడా మనం ప్యా మనం పపైరస్ మీద రాసినప్పటికీ కూడా, లేదంటే ప్యాచిమెంట్స్ వెల్లు మీద రాసినప్పుడు కూడా అవి కలకాలం ఉండటం అంటే చాలా కష్టం, అవి జరగని పని. కాకపోతే ఎర్లియెస్ట్ కాపీలు నువ్వు లెక్క పెట్టలేనంత ఉన్నాయి. డెడ్ సీ స్క్రోల్స్ ఉన్నాయి. క్రీస్తుపూర్వం ఆరు వందల యాభై ఆరు వందల సంవత్సరాల కాలంలోనే కెటఫ్ హిన్నోము సిల్వర్ స్క్రోల్ కూడా ఉంది, ప్రీస్ట్లీ బ్లెస్సింగ్ సంబంధించింది. అంటే అప్పటికి ఉన్నాయి, అప్పటికి ఉన్నాయి. కాకపోతే మరి మాన్యుస్క్రిప్ట్స్ ఎందుకు లేవండి? క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలు పదకొండు పన్నెండు శతాబ్దాల మాన్యుస్క్రిప్ట్స్ ఎందుకు లేవండి? ఎందుకు లేవండి అంటే దానికి సంబంధించిన ఆన్సర్ కూడా మా దగ్గర ఉంది, నో ప్రాబ్లం. ఒకవేళ దీన్ని సాగదీస్తే కనుక, ఆ సాగదీసింది వైరల్ అయితే కనుక దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఏముందాడా? ముఖ్యంగా పిచ్చి పంతులు చదువుకోని సావు, కాస్త చరిత్ర ఆర్కియాలజీ చదువుకోని సావు, ఎప్పుడు ఆడ కూర్చొని భజన చేసుకోవటం కాదు నువ్వు, పిచ్చి పంతులు.